ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన జనరల్ టాపిక్ ఏంటి అంటే, మీ మనసులో ఉండే వ్యక్తి, ఈ వ్యక్తి ఎవరైనా కావచ్చండి, మీ రిలేషన్షిప్ ఏదైనా కావచ్చు. So on and off connection, no contact situation, అది ఏ సిచ్యువేషన్ అయినా సరే, ఆ రిలేషన్షిప్ ఏదైనా సరే, మీరు ఏ వ్యక్తి గురించి అయితే మీ మనసులో అనుకొని చూస్తున్నారో ఆ వ్యక్తి యొక్క current situation ఎలా ఉంది అండ్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అనమాట. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ అవసరము అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే చెప్తానండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeable అండి. మీరు మనీ పే చేస్తేనే నేను రీడింగ్ అనేది ఇస్తాను. అండ్ మీరు మనీ పే చేసి నాకు స్క్రీన్ షాట్ పెడితే నేను మీకు రీడింగ్ ఇస్తాను. అంటే నేను రీడింగ్ ఇచ్చే వన్ అవర్ ముందు, కనీసం వన్ అవర్ ముందైనా సరే మీ నుండి నాకు మనీ అనేది I mean PhonePe ద్వారా కానీ జీపే ద్వారా కానీ రావాలన్నమాట. అంటే అర్థమైంది కదండి, ఫ్రీగా అయితే నేను చెయ్యను, చెయ్యలేను, అర్థం చేసుకోండి. చాలామంది కాల్ చేసి మరీ విసిగిస్తున్నారు. సో అలా చేయడం వల్ల మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్ అనమాట. సో కొంచెం అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. అండ్ ఇంకొచ్చేసి ఏంటి అంటే, ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుంచి అయితే అప్పటి ఎప్పటి నుంచి చూస్తారో అప్పటి నుంచి మీకు కనెక్ట్ అయిపోతుంది అనమాట, అంటే రిజనేట్ అవుతుంది. అండ్ ఇక్కడ ఏంటంటే చాలామంది పర్సనల్ రీడింగ్స్కి భయపడుతున్నారు. భయపడాల్సిన అవసరం లేదండి, ముందు నమ్మకం అనేది ఇంపార్టెంట్. సో పర్సనల్ రీడింగ్స్ ఏంటంటే తీసుకునే మీకు నాకు తప్ప ఇంకెవరికి మీ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళదు. దాని గురించి అస్సలు భయపడాల్సిన అవసరమే లేదనమాట. సో ఇంకా మనీ పే చేశాక రీడింగ్ ఇస్తారో ఇయ్యరో అని అంటున్నారు. అలాంటి భయాలు ఏం పెట్టుకోవద్దండి. మీరు ఒక్కరే కాదు కదా, చాలామంది తీసుకుంటూ ఉంటారు కదా. సో మీరైతే భయపడాల్సిన అవసరం లేదు. రీడింగ్ ఇచ్చే వన్ అవర్ ముందైతే మీ నుంచి పేమెంట్ అనేది రావాలి, ఇదండి. సో ఇంకా మీ మనసులో ఏమైనా సరే కొన్ని తెలుసుకోవాలి అనుకొని స్ట్రక్ అయిపోయి ఉండడము, ఒక వ్యక్తి గురించి మీరు ఏదన్నా తెలుసుకోవాలి, ఆ వ్యక్తి యొక్క సిచ్యువేషన్ ఏంటి, ఆ వ్యక్తితో మీ రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ స్టెప్ ఏం వేయాలి, యాక్షన్ ఎలా తీసుకోవాలి, ఇలాంటి చాలా చాలా క్వశ్చన్స్కి, కన్ఫ్యూజన్స్కి క్లారిటీ, గైడెన్స్, సొల్యూషన్స్ అన్నీ కూడా పర్సనల్ రీడింగ్స్లో హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతాయండి. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మనం క్లియర్గా చూద్దామండి మీ వ్యక్తి యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంది, ప్రజెంట్ current situation ఏంటి అనేది చూద్దాము. సో ఈ వ్యక్తి మైండ్లో చాలా చాలా క్యూరియాసిటీ అయితే ఉందండి మీ గురించి. అంటే ఒక ఎగ్జైట్మెంట్ అంటారు కదా, అలాంటిది ఉంది.
అంటే ఎవరినైనా అడిగి మీ గురించి తెలుసుకోవాలి, అసలు మీరేం చేస్తున్నారు, మీరు ఎలా ఉంటున్నారు, తిన్నారా లేదా, ఈరోజు ఎలా ఉన్నారు, ఏంటి, ఇవన్నీ వాళ్ళు తెలుసుకోవాలి అని స్పై చేస్తున్నారండి. మీ గురించి కూడా ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ సిచ్యువేషన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ మీ గురించి అబ్జర్వేషన్లోనే ఉందండి, అబ్జర్వ్ చేస్తున్నారు. అది ఏంటంటే ఇండైరెక్ట్గా తెలుసుకునే ప్రయత్నం అవ్వచ్చు, లేకుంటే ఒకవేళ ఏదైనా మీరు సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా సరే యాక్టివ్గా ఉంటే వాళ్ళు మిమ్మల్ని చూస్తూ ఉండొచ్చు అనమాట. అంటే ఎప్పుడు ఆన్లైన్కి వచ్చారు, ఎప్పుడు వెళ్ళారు, సో ఏంటి ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నానికి చాలా చాలా పాసిబిలిటీ అయితే ఉందండి. కొన్ని డౌట్స్ కూడా వాళ్ళ మైండ్లో ఉన్నాయండి మీ గురించి, వాళ్ళ వాళ్ళ డౌట్స్తో కూడా ఉన్నారు ఈ సిచ్యువేషన్లో. సో current situation వాళ్ళ ఆలోచనలు అయితే మీ గురించి స్టాప్ అవ్వలేదండి. మీ గురించి ఆలోచించకుండా వాళ్ళ పని వాళ్ళు చూసుకోవట్లేదు. ఒక న్యూ ఇన్ఫర్మేషన్ కోసము, సో మీరేం చేస్తున్నారు ఏంటి మీ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం కోసం అయితే స్పై చేస్తూనే ఉన్నారండి. సో బయట వాళ్ళు ఏంటంటే ఇప్పుడు అంటే ఎలా అంటే ఇప్పుడు బయట అంటే కన ఇప్పుడు వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారంటే ఫాస్ట్గా ఒక యాక్షన్ తీసుకోవాలి అని రెడీ అయిపోతాం కదా, ఇంకా నేను యాక్షన్ తీసేసుకుంటాను అన్నట్లు. సో అలాంటి పరిస్థితిలో ఉన్నారండి. అంటే ఈ వ్యక్తి ఏంటంటే నేచరు ఇప్పుడు ప్రజెంట్ current situation అండి, టోటల్లీ నేచర్ కాదు ఇది, current situation అతను I mean ఆ వ్యక్తి యొక్క నేచర్ ఎలా ఉందంటే ఇప్పుడే డిసైడ్ అయితే, అంటే నేను ఇప్పుడు డిసైడ్ అయిపోయాను ఇమ్మీడియట్గా ఇంకా యాక్షన్ తీసేసుకోవాలి అంటారు కదా, అలాంటి తొందరపాటితనంలో ఉన్నారండి ప్రజెంట్ పరిస్థితుల్లో. సో ఇప్పుడు వాళ్ళ మైండ్లో ఏంటి అంటే నాకు ఈ లైఫ్లో ఎగ్జైట్మెంటు అడ్వ అడ్వెంచర్ కావాలి, అంటే ఒక ఎగ్జైట్మెంట్ కావాలి నాకు ఈ లైఫ్లో అనే ఒక తొందరపాటుతనం అనేది చాలా ఎక్కువగా ఉంది. అండ్ ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు ఇప్పుడున్న సిచ్యువేషన్, ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు తీసుకునే యాక్షన్ కరెక్ట్ కాదేమో అనేది ఇక్కడ కార్డ్స్ చెప్తున్నాయి. బట్ వాళ్ళు ఏంటంటే చాలా తొందరపాటు నిర్ణయాలు తీసుకునే విధంగా ఉన్నారు. అంటే అది ఏదైనా కావచ్చండి, మీ వైపు పాజిటివిటీ అనేసి నేను అనట్లేదు. సో యాక్షన్ తీసుకోవడానికి తొందరపడుతున్నారు. ఇప్పుడు నేను ఇది డిసైడ్ అయిపోయాను, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రిలేషన్షిప్ కావాలి అనుకోండి వాళ్ళకి, ఓకే నాకు ఈ రిలేషన్షిప్ కావాలి, నేను డిసైడ్ అయిపోయాను, ఇంకా యాక్షన్ తీసేసుకోవాలి అనుకోవడం. ఒకవేళ వద్దు అని వాళ్ళు అనుకుంటూ ఉన్నట్లయితే ఇంకా నాకు ఈ రిలేషన్షిప్ వద్దు, ఇంకా నేను వద్దు అని డిసైడ్ అయిపోయాను అని ఇలా తొందరపాటుతనంగా నిర్ణయాలు తీసేసుకునే పరిస్థితిలో ఉన్నారు. సో ఇక్కడ ఏంటి అంటే వాళ్ళ మనసులో ఉన్న రియల్ ట్రూత్ అండి, ఫీలింగ్స్ అన్నీ కూడా ఓపెన్గా వాళ్ళు చెప్పట్లేదు. వాళ్ళ మనసులో ఏ ఫీలింగ్స్ అయితే ఉన్నాయో అవి నిజమైన ఫీలింగ్స్ని వాళ్ళు బయట చెప్పట్లేదు, చూపించట్లేదండి. సీక్రెటివ్గా వాళ్ళ మనసులో వాళ్ళే పెట్టుకొని వాళ్ళు వాళ్ళే ఏవేవో ప్లాన్లు చేసుకుంటూ ఉన్నారనమాట. అంటే ఎవరికి చెప్పకుండా వాళ్ళు వర్క్, లైఫ్, రిలేషన్షిప్ ఇవంతా కూడా ఫాలో అవుతూ ఉన్నారనమాట. అంటే ఏంటంటే మీ యొక్క మీ పైన ఉన్న ఫీలింగ్స్ కావచ్చు, లేకుంటే ఏవైనా సరే వాళ్ళు బయట చెప్పకుండా వాళ్ళ యొక్క పర్సనల్ వర్క్, లైఫ్, సో వాళ్ళకి ఏదైనా పర్సనల్గా రిలేషన్షిప్స్ ఇట్లా ఏవైనా ఉంటే కానీ వాటిని ఇప్పుడు వాళ్ళు ఫాలో అవుతున్నారండి. వాటిల్లోనే అంటే ఫాలో అవుతున్నారంటే వాటిని చూసుకోవడము అలా ఉంటున్నారు. బట్ మీ మీద ఉన్న ఫీలింగ్స్ని మీకు చూపించట్లేదు వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మీ వ్యక్తి లైఫ్లో ఒక సైడ్లో ట్రూత్ అనేది దాస్తున్నారు అని చెప్పొచ్చండి. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నేను ఈ విషయంలో బాగానే హ్యాండిల్ చేస్తున్నాను, నేను బాగానే కనిపిస్తున్నాను బయటికి ఇలా అనుకుంటున్నారు. కానీ ఇన్సైడ్లో వాళ్ళ క్లారిటీ అయితే లేదండి. వాళ్ళు క్లారిటీగా ఉన్నామని వాళ్ళు అనుకుంటున్నారు కానీ వాళ్ళకి క్లారిటీ అయితే లేదు. ఈ వ్యక్తి మైండ్లో ఏంటంటే సీరియస్గా ఒక ఫ్యామిలీ, ఫైనాన్షియల్లీ సెక్యూరిటీ, ఒక స్టెబిలిటీ గురించి ఆలోచనలు అయితే చాలా ఉన్నాయండి. ఎమోషనల్గా కన్ఫ్యూజ్ అయినా సరే వాళ్ళు ప్రాక్టికల్గా సెటిల్ అయ్యే డైరెక్షన్లో ఉన్నారండి. సో ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు నా లైఫ్లో ఒక బ్యాలెన్స్ అనేది క్రియేట్ చేసుకోవాలి, స్టెబుల్గా ఉండాలి అనేసి అనుకుంటున్నారు. అంటే ఒక కేరింగ్ ఎనర్జీలో ఉండాలి అని అనుకుంటున్నారండి వాళ్ళు. సో ఇది అంటే అది మీ విషయంలోనూ కావచ్చు, లేకపోతే వాళ్ళు ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు కాబట్టి ఆ విషయంలో అయినా కావచ్చు అండి. సో ఈ వ్యక్తికి ఏంటి అంటే అవుట్ సైడ్లో కొన్ని ఛాన్సెస్, ఆపర్చునిటీస్ అన్నీ ఉన్నాయండి. అంటే బయట కనపడే విధంగా, అంటే వాళ్ళకి ఎలాంటివి అంటే చ అవుట్ సైడ్ అంటే బయట అందరూ చూసే విధంగా ఛాన్సెస్, ఆపర్చునిటీస్ అన్నీ ఉన్నాయి. పీపుల్ కూడా వాళ్ళని చాలామంది అప్రోచ్ అవ్వడం కానీ సంథింగ్, ఒకవేళ ఎవరికైనా ప్రపోజల్స్ ఇలాంటివి చూస్తూ ఉంటే మీ పర్సన్ యొక్క సిచ్యువేషన్ చెప్తున్నాను, ఇక్కడ వచ్చింది కాబట్టి. సో అవి ప్రపోజల్స్ ఇలాంటివి కూడా చూస్తూ వేరే ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. సో వాళ్ళు ఏంటి అంటే కొన్ని పాసిబిలిటీస్ ఉన్నా సరే వాళ్ళకేంటి అంటే వాటి వల్ల ఇంట్రెస్ట్ లేదండి. సో వాళ్ళ లైఫ్లో వేరే రిలేషన్షిప్ ఉన్నా, లేకపోతే ఒకవేళ ప్రపోజల్స్ చూస్తున్నా వాళ్ళ ఇంట్లో, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. సో వాళ్ళకి వాటిపైన ఇంట్రెస్ట్ లేదు. మైండ్లో డిస్సాటిస్ఫాక్షన్ అనేది వాళ్ళకి చాలా స్ట్రాంగ్గా ఉందండి. అంటే వాళ్ళకి కావాల్సింది అది కాదు, వేరే ఉంది అనేది ఫీల్ అవుతున్నారు. అంటే ఇంకా వాళ్ళ మనసులో ఉన్నది మీరే అయితే మీ గురించే ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు ఎమోషనల్గా డల్నెస్లో ఉన్న సిచ్యువేషన్లో సిచ్యువేషన్ అనమాట ఇది. అంటే ఎమోషనల్గా వాళ్ళు చాలా డల్గా ఉన్నారు, డల్ సిచ్యువేషన్లో ఉన్నారండి వాళ్ళు. సో ఈ వ్యక్తి ఏంటి అంటే చాలా ఈ వ్యక్తి యొక్క ఎనర్జీ మొత్తం ఇప్పుడైతే చాలా ఫాస్ట్గా రన్ అవుతుందండి. ఆ ఎనర్జీ ఎలా ఉందంటే చాలా క్విక్ డెసిషన్ తీసుకోవాలనే ఉత్సాహంగా అలా ఉన్నారు ఈ వ్యక్తి. అంటే సమ్టైమ్స్ అంటే ఒక పాజిటివ్ కావచ్చు, లేకపోతే ఏదైనా ఆలోచించి ఒక మంచి డెసిషన్ తీసుకునే విధంగా కాకుండా సమ్టైమ్స్ ఒక అంటే ర్యాష్ డెసిషన్ తీసుకునే విధంగా కూడా ఉన్నారండి వీళ్ళు. సో అది థాట్స్ అనేటివి చాలా ఎక్కువ స్పీడ్లో ఉన్నాయి. యాక్షన్ కూడా సడన్గా తీసుకుంటారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో మెంటల్ వాళ్ళు మెంటల్గా కన్ఫ్యూజన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏంటంటే హరీబరీగా ఉన్నారు. సో వాళ్ళకేంటంటే హరి హరిగా ఏదైనా సరే చేసేయాలి అనే ఒక తొందరపాటుతనం ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్లో. అన్ని విషయాల్లో వాళ్ళు తొందరపడుతున్నారు అని చెప్పొచ్చు అనమాట. సో ఇదండి, అంటే తొందర తొందరగా ఆలోచనలు తీసుకు ఆలోచనలు చేస్తున్నారు. ఈ ఆలోచన ఇదే కరెక్ట్, ఇంక ఇదే డిసైడ్ అయిపోవాలి, దీనికి యాక్షన్ తీసుకోవాలి, ఇలాంటివి ఉన్నాయన్నమాట. తొందరపాటుతనము ఎక్కువ ఉంది, బట్ కన్ఫ్యూజన్ ఉంది. బయట ఏదైనా సరే వాళ్ళకి ఆప్షన్స్ ఉన్నా సరే ఒక మీ రిలేషన్షిప్ మీ నుంచి దూరంగా ఉండటం వల్ల వాళ్ళ లైఫ్లో ఏమైనా కొన్ని ఆప్షన్స్ ఉన్నా సరే వాటిల్లో వాళ్ళు సాటిస్ఫాక్షన్గా లేరండి. చాలా డిస్సాటిస్ఫాక్షన్ ఉంది వాళ్ళకి. సో వాళ్ళకి కావాల్సింది అది కాదు, మీతో ఉన్న లైఫే అనేది వాళ్ళకి బాగా తెలుసు అన్నమాట. సో ఈ వ్యక్తి యొక్క కరెంట్ సిచ్యువేషన్లో అయితే రెస్ట్లెస్ ఉంది, చాలా డౌట్స్ ఉన్నాయి, ఆలోచనలు అయితే పరిగెడుతున్నాయండి, స్టాప్ అవ్వట్లేదు అసలు వీళ్ళకి. సో సడన్గా ఒక డెసిషన్ తీసుకొని ముందుకు రావాలి అనే ఒక ఊర్జులో వాళ్ళు రెడీ అవుతున్నారని చెప్పొచ్చు. సో వాళ్ళ రియల్ ఫీలింగ్స్ ఏంటి అంటే, రియల్ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళు బయట చూపించట్లేదు, వాటిని దాస్తున్నారు, ఎవరికి చెప్పట్లేదు. ఒక stability, financial balance, family comfort కోసం వాళ్ళు చాలా చాలా ఫోకస్ అయితే పెడుతున్నారండి. సో వీళ్ళకేంటి అంటే ఎమోషనల్లో అంటే డిస్సాటిస్ఫాక్షన్ ఉంది. అంటే వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళ లైఫ్లో కావాల్సింది ఇది కాదు, వాళ్ళ ఫీలింగ్స్ వేరే ఉన్నాయి. సో అవి నా లైఫ్లోకి వస్తే నేను స్ట్రాంగ్గా ఉంటాను, నేను ఎమోషనల్గా హ్యాపీగా ఉంటాను అని అనుకుంటున్నారు. బట్ లైఫ్లో ప్రియారిటీ మాత్రం స్టెబిలిటీ, ఫైనాన్షియల్ బ్యాలెన్స్ చేసుకోవాలి, ఫ్యామిలీ కంఫర్ట్ కోసం, వీటన్నిటి కోసము వాళ్ళు ప్రియారిటీ అనేది ఇస్తున్నారండి. ఇప్పుడు ఈ వ్యక్తి అయితే డల్ ఎనర్జీలోనే ఉన్నారని చెప్పొచ్చు. ఒక సైడ్లో రెస్ట్లెస్గా తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోవాలని ఉంది, ఇంకో సైడ్లో వాళ్ళ మనసులో డిస్సాటిస్ఫాక్షన్ అనేది ఉంది. అవంతా కూడా సీక్రెటివ్ థాట్స్ లాగా మెయింటైన్ చేస్తున్నారండి. సో వాళ్ళైతే ఇప్పుడు ఏంటంటే వాళ్ళ యొక్క సిచ్యువేషను తొందరపాటుతనంగా ఉంది, డా ఎమోషనల్ బ్యాలెన్స్ చేసుకోలేకున్నారు, అండ్ అవుట్ సైడ్ అలా కనిపిస్తున్నా వాళ్ళకి చాలా డిస్సాటిస్ఫాక్షన్ ఉంది, చాలా డల్నెస్ ఉంది. వీళ్ళ పరిస్థితి ఎమోషనల్గా అండ్ మిక్స్డ్ వేలో ఉన్నాయండి. అంటే మిక్స్డ్ ఎమోషన్స్, మిక్స్డ్ థింకింగ్ ఇలా అంటారు కదా, సో ఇలా ఉన్నాయన్నమాట. సో మీ యొక్క వ్యక్తి ప్రజెంట్ అంటే కరెంట్, ఇప్పుడు ఈ వీడియో చూసే సమయానికైనా తీసుకోవచ్చు current situation. సో కరెంట్ సిచ్యువేషన్లో మీ వ్యక్తి యొక్క పరిస్థితి అయితే ఇలా ఉంది. ఈ కార్డ్స్ అన్నిటిని బేస్ చేసుకొని చూస్తే ఈ వ్యక్తికి ఏంటంటే వేరే ఆప్షన్స్ ఉన్నా సరే వాళ్ళు ఆ ఆప్షన్స్ విషయంలో డిస్ డిస్సాటిస్ఫాక్షన్గా ఉన్నారు కాబట్టి, వాళ్ళకి అవి హ్యాపీనెస్ ఇవ్వలేదు కాబట్టి వీళ్ళు ఎంత ఆలోచించినా ఏది ఏమైనా ఫైనల్గా అయితే వీళ్ళకి సాటిస్ఫాక్షన్ దొరికేది మీ దగ్గరే, మీతోనే అనేసి వీళ్ళకి తెలుస్తుందండి. సో ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే మీ విషయంలో ఆలోచిస్తున్నారు, చాలా థాట్స్ ఉన్నాయి, కానీ వాళ్ళకి ఏది అనిపిస్తే అది ఇప్పుడు వెంటనే యాక్షన్ తీసేసుకోవాలి అని అనుకుంటున్నారు. సో అది కూడా పాజిటివ్ వేలోనే ఉందండి. ఇక్కడ కార్డ్ అయితే పాజిటివ్ వేలోనే వచ్చింది. సో భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. వీళ్ళకి తొందరపాటుతనం అనేది ఉంది, వెంటనే యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ ఇప్పుడు ఈ తొందరపాటు తరుణంలో ఈ కరెంట్ సిచ్యువేషన్ వాళ్ళు తీసుకునే యాక్షన్ కోసం మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ వైపు వచ్చితే అది కూడా పర్మనెంట్ కాదు కాదండి, జస్ట్ వాళ్ళు ఏదో తొందరపడి యాక్షన్ తీసుకొని వచ్చారని అనుకోవాలి. సో ఆలోచించుకోండి. లేదు మీ నుంచి మూవ్ అయ్యి పక్కన ఉన్నారు అని అనుకుంటే అది కూడా జస్ట్ తొందరపాటుతనంతో, అది కూడా పర్మనెంట్ కాదు.
సో ఇదండి మీ వ్యక్తి యొక్క current situation. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి. పర్టికులర్గా మీకోసం మీ వ్యక్తి ఏమనుకుంటున్నారు, మీరు నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి, మీరు యాక్షన్ ఎలా తీసుకోవాలి, మీ లైఫ్ ఎలా ఉంటుంది, మీ కెరియర్ ఎలా ఉంటుంది, మీ హెల్త్ వెల్త్ ఎలా ఉంటుంది, మొత్తం కూడా మనము పర్సనల్ రీడింగ్స్లో తెలుసుకోవచ్చు అండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి అవసరము అని అనుకుంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. personal readings chargeable అండి, మనీ పే చేస్తేనే నేను రీడింగ్ ఇస్తాను అనమాట. సో వీడియో ముందు చెప్పాను, వీడియో తర్వాత చెప్పాను, మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి విసిగించొద్దండి. సో మీకు రీడింగ్ కావాలి అనుకుంటే డీటెయిల్డ్ కోసం, I mean information కోసం మాత్రం మెసేజ్, కాల్ ఏదైనా చేయొచ్చు, నేను రెస్పాండ్ అవుతాను. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తాను. పాజిటివ్గా ఉండండి. యూనివర్స్ సపోర్టు, బాబా దయ, గాడ్ దయ మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కోరుకున్న రిలేషన్షిప్, మీరు కోరుకున్న హ్యాపీనెస్ మీ లైఫ్లో ఎప్పుడూ ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్.